Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Sir, boys hostels, girls hostels ఇట్లా సపరేట్ సపరేట్ నడుపుతున్నాము, అట్లనే కోలివింగ్ కూడా నడుపుతున్నాము. ఎట్లా సార్, ఎట్లా సాధ్యం అది?
ఇంతసేపు మీకు ఇంతసేపు కూడా నేను మీకు అదే చెప్పిన కదమ్మా, కోలింగ్ నడుపుతున్నా మరి ప్రభుత్వం, మీరు మీరు అదే అంటున్నాను, ప్రభుత్వం వీటిలో ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి.
అసలు పర్మిషన్లే ఇవ్వద్దు కదా.
అందులో ఏం జరుగుతుంది, చట్టరీత్యా నేరమా కాదా, అండ్ ఒక వ్యక్తిని, ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి ఇంకోటికి ఆర్గనైజ్ ఇన్స్టిట్యూట్, అది ఏది కోలివింగ్ హాస్టల్ నడిపే వ్యక్తి ఒక మనిషిని తీసుకొచ్చి ఆడు వ్యభిచారం చేయించితే నేరం అని చెప్తుంది చట్టం. అటువంటి చేయించితే పది సంవత్సరాలు శిక్ష అని చెప్తుంది చట్టం. మరి చట్టం ఇది చెప్తున్నప్పుడు, అటువంటి జరుగుతున్నప్పుడు పోలీస్ యంత్రాంగాలు ఎందుకు పని చేయట్లేదు? పని చేయాల్సింది అవే కదా.
ఇప్పుడు లీగల్ సర్టిఫికేటే ఇచ్చినట్టు అయింది కదా సార్ ఇట్లాంటి కోలివింగ్ కల్చర్.
సర్టిఫికెట్స్ ఎక్కడ ఇవ్వలేదమ్మా, కోలింగ్ పెట్టుకోండి అన్నారు. నేను ఇదివరకు ఇంటర్వ్యూకి స్టార్ట్ అయ్యే ముందే నేను చెప్పిన కోలింగ్స్లో they are two differentiation ఉండేది. మరి ఇద్దరు ఉన్నది కోలివింగ్ అవుతుంది, ఆడమొగ ఉన్నా కోలింగ్ అవుతుంది. ఆడమొగ కలిసి ఉంటే వాళ్ళ ఇష్టపూర్వకంగా ఉంటే తప్పు కాదు, బలవంతంగా ఉంటే తప్పు అవుతుంది. వాళ్ళు వ్యభిచారం చేస్తే తప్పు కాదు, వ్యభిచారం డబ్బులు తీసుకుంటే తప్పు అవుతుంది. ఆడపిల్లను తీసుకెళ్లేసి ఇంకొకరి దగ్గరికి వ్యభిచారం చేయించితే తప్పు అవుతుంది. ఒక ఆడపిల్ల ఇష్టపూర్వకంగా పోయింది వేరైతుంది, ఆమెను బలవంతంగా తీసుకెళ్తే తప్పు అవుతుంది, అది నేరం అవుతుంది.
కోలివింగ్ హాస్టల్స్లో ఆ రూమ్స్లో ఎవరు ఉంటున్నారు సార్? అంటే తెలుగు రాష్ట్రాల పీపుల్ ఉంటున్నారా, అంటే మన వాళ్ళు ఉంటున్నారా, లేకపోతే మిగతా స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారా? నాకు ఒక డౌట్.
వాస్తవంగా చెప్పాలమ్మా, ఈరోజు మీరు పొద్దున ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు ఈ కోలింగ్ అన్న కాన్సెప్ట్ నాకు తెలిసింది. తర్వాత మీరు పిలిచిన తర్వాత రెండు గంటలు దాని మీద నేను రీసెర్చ్ చేసేసి ఒక నాలుగు పేజీల డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకున్నాను. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి మా లీగల్ టీం అంతా కూడా పని చేస్తే తప్ప నాకు ఒక నాలుగు పేజీల డాక్యుమెంట్ బయటికి రాలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇది నాకు తెలియదు, ఈరోజు మీరు తీసుకొచ్చిన కాబట్టి తెలిసింది. దీన్ని ఖచ్చితంగా అవసరమైతే ప్రభుత్వం దృష్టికి ఇంకా బలంగా తీసుకెళ్లే ప్రయత్నం నేనైతే నా వంతు కృషిగా నేను చేస్తాను. అండ్ మీలాంటి మీడియా ఛానల్ వాళ్ళు కూడా నాకు సహకరించండి. అండ్ ఇది పూర్తిగా ఎరాడికేట్ అయితే ఒకటమ్మా, ఏదో వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఉద్యోగాల గురించి అని వస్తున్నారు, ఇక్కడ ఉంటున్నారు ఆడపిల్లలు.
వీళ్ళు
వేరే రాష్ట్రాల నుంచి ఉద్యోగాల నుంచి వస్తున్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఈ వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చేసి మన రాష్ట్రాన్ని, మన ఊరు కల్చర్ను పాడు చేస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ
ఆ కన్సర్న్ మన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాల మీద ఉండాలి. ప్రతిదీ ముఖ్యమంత్రి పర్యవేక్షించాలి, లేకపోతే ప్రతిదీ డీజీపీ పర్యవేక్షించాలి, ప్రతిదీ ఇంకటి కాదు. ప్రతి చోట ప్రతి పౌరుడికి, ప్రతి సిటిజన్కి దీని మీద ఒక అవగాహన ఉండి, దీని మీద నిజంగా వాళ్ళకంట ఒక ఓన్ కన్సర్న్ ఉంటే ఖచ్చితంగా దీన్ని మనం నిర్మూలించగలుగుతాం. సరే, వాళ్ళు ఆడ మొగ కలిసి ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, there is no issue at all. But ఆ అట్మాస్ఫియర్ చుట్టూ కల్చర్ను పాడు చేస్తూ ఉన్నారు. ఆ కల్చర్ను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత, ధర్మము, నైతిక విలువలు ప్రతి ఒక్కరి మీద ఉంటాయి. ప్రతి ఇండివిజువల్, ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద ఉంటుంది, ప్రతి ఇండివిజువల్ మీద ఉంటుంది. అది ఆ వ్యక్తిత్వ మార్పు మనలో రావాలి. ఒక చోట ఒక బిల్డింగ్ ఉంది, దాని మీద ఒక యాభై మంది ఆడళ్ళు మొగాళ్ళు కలిసి వస్తున్నారు, తిరుగుతున్నారంటే చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ మీద ఇంపాక్ట్ అవుతుంది. ఆ ఫ్యామిలీస్కు పుట్టిన పిల్లలు, యంగ్ గర్ల్స్ మీద ఇంపాక్ట్ అవుతుంది. వీళ్ళు ఆడమొగ ఇద్దరు కలిసిపోయి ఏం చేస్తున్నారన్న ఆలోచన తలంపు వాళ్ళ మైండ్ను పొల్యూట్ చేస్తూ ఉన్నది.
దీన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది, మనలాంటి బాధ్యత గల పౌరుల మీద ఉంటుంది. మనం చేయాల్సిన బాధ్యత పూర్తిగా సక్రమంగా నిర్వర్తించే చోట మనం నిర్వర్తించినప్పుడు, ఇటువంటి ప్రశ్నించే తత్వాలు బయటకు వచ్చినప్పుడు మనం నిజంగా తలెత్తుకొని గర్వంగా తిరగలుగుతాం, ఈ నేరాన్ని నిర్మూలించగలిగినామని. వాళ్ళకేం సంబంధం లేదమ్మా, కానీ వచ్చి ఆడవాళ్ళని ఈ రోజు నేను వీడియోలో చూస్తే చాలా బాధ అనిపించింది నాకు. ఈ రూమ్కి పోతే ఇంత, ఆ రూమ్కి పోతే ఇంత, ఈ రూమ్కి పోతే నువ్వెవడిరా నిర్ధారించడానికి? ఒక మహిళ రేటు వీడు నిర్ధారిస్తున్నాడు. ఆ మహిళకి ఏ పరిస్థితిలో ఆమె అక్కడికి వచ్చిందో తెలియదు, బ్రతకలేని పరిస్థితి. అంటే ఈరోజు లేడీస్ అంటే ఆడలు బ్రతకాలంటే వేరే వేస్ ఉన్నాయి, మానాన్నో లేకపోతే శరీరాన్ని అమ్ముకొని బ్రతకాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే it's all మనలో ఉన్న అంటే డిఫెక్ట్సే కదా. ఆ ఫెసిలిటీ ఆ ప్రభుత్వం కల్పించలేకపోతుంది, వాళ్ళ జీవనోపాధి కల్పించలేకపోతుంది. పోనీ అది మన డిఫెక్టే కావచ్చు, వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఉన్నారు కావచ్చు, వాళ్ళు డబ్బులు చేసుకొని వాళ్ళ బ్రతుకు వాళ్ళ జీవనోపాధి గడుస్తుంది కావచ్చు. నేను మనం క్వశ్చన్ చేయడానికి ఎటువంటి రైట్ మనకు లేదు. కానీ చేయించే వాళ్ళు చేయించుతున్నారు చూడండి, అది తప్పని నేనంట. దాని ద్వారా కల్చర్ పాడైపోతుంది, అది తప్పని నేనంట. ఆ కల్చర్ పాడైపోవడం వల్ల మన పిల్లలు, మన ఇంట్లో పిల్లలు, మన ఇంట్లో ఆడవాళ్ళు ఎఫెక్ట్ అవుతారు, లేకపోతే మన ఇంట్లో మగ పిల్లలు, లేకపోతే మన పుట్టిన పిల్లలు ఎఫెక్ట్ అవుతారు, అది తప్పని నేనంట. సో దీన్ని అన్నింటిని పూర్తిగా నిర్మూలించాలంటే ప్రతి చోట అమ్మ ఒకటి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక సీఐ ఉంటాడు, నలుగురు ఎస్ఐలు ఉంటారు, పది మంది ఇరవై మంది కానిస్టేబుల్ ఉంటారు. ఎంత లా అండ్ ఆర్డర్ను ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళు ఎంతగానో ఏం చేయగలుగుతారు, ఎంత పాసిబుల్, ఎంత ఇరాడికేట్ చేయగలుగుతారు? అంటే నేనేమంటున్నానంటే మనము ఈ రోజు సరే ఈ ఇంటర్వ్యూ పది మంది చూస్తారు, వంద వెయ్యి మంది చూస్తారు, నాకు తెలియదు. కానీ చూసే ప్రతి వ్యక్తి ఇన్స్పైర్ కావాలి, వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ళు గమనించాలి, అది తప్పంటే ఖచ్చితంగా ప్రశ్నించాలి, ప్రభుత్వం దృష్టికో పోలీస్ దృష్టికో తీసుకెళ్ళాలి. డైల్ హండ్రెడ్ ఉన్నది, మీరు చేసినట్టు ఖచ్చితంగా రికార్డ్ అవుతుంది. వన్స్ ఒకసారి డైల్ హండ్రెడ్ కొడితే పోలీసులు వచ్చేసి ఎక్కడ ఏ తప్పు జరిగినా కూడా వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. వాళ్ళు తీసుకోకపోతే కోర్ట్స్ ఉన్నాయి, లేదంటే కనుక ప్రభుత్వం హైయర్ అఫీషియల్స్ ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ఇవన్నీ పోలీసులకు తెలిసి జరుగుతున్నాయి, తెలియక జరుగుతున్నాయి అని చెప్పేసి ఈ రోజు ఈ ప్లాట్ఫామ్లో నేను అనలేను. కానీ ఒకవేళ పోలీసులకు తెలిసి జరిగితే దాన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది.
ఎన్ని ఉంటాయి మన సిటీలో? ఎన్ని ఉన్నాయి ఇప్పటికే కోలివింగ్కి సంబంధించిన కదా?
సి వన్ థింగ్, ఎన్ని ఉన్నాయంటే ఈ రోజు ఇది ఉన్నదని చెప్పి ఈ రోజే నాకు తెలిసింది అంటున్నాను, వాస్తవంగా హానెస్ట్గా చెప్తున్నాను. నేను తెలుసుకున్న తర్వాత నేను రీసెర్చ్ చేస్తే ఇన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఉద్యమం అన్నది మొదలు అన్నది వన్ నుంచి కౌంట్ మొదలైతే వంద పోతుంది, వంద నుంచి లక్ష, లక్ష కోటి పోతుంది. స్టార్ట్ విత్ వన్, ఏదో ఒక చోట ఒక్కటి ఒక ఒక స్టెప్ వేయండి, మీలాంటి ఛానల్స్ లేకపోతే ఇంకెవరన్నా అవి నిర్మూలించుతాయి. దాన్ని మన అట్లీస్ట్ మన చుట్టూ మన కల్చర్ని మనం కాపాడుకోగలుగుతాం, మన పిల్లల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఇది బ్యాడ్ కల్చర్ అని చెప్పేసి మన పిల్లల్ని మనం తెలియజేయగలుగుతాం. ఎక్కడి నుంచి ఏదో రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ రాష్ట్రాన్ని ఇంత పొల్యూట్ చేసి నాశనం పట్టిస్తున్నారు, మనం మౌనం వయసు నాకెందుకు అనుకుంటాం. మన నా ఇంటి ఫ్లాట్ పక్కోడికి నేను ఎవరో తెలియదు, ఇటు పక్కోడికి నేనెవరో తెలియదు, కానీ నా పిల్లలు వెళ్తే పది మందితో వాళ్ళు కలుస్తూ ఉన్నారు. వాళ్ళు రేపు ఎటువంటి కల్చర్కి అలవాటు పడుతున్నా మనకు తెలుస్తలేదు, అది రేపు డ్యామేజ్ అవుతుంది కదా. మన ఇంట్లో ఆడపిల్ల ఉన్నా మగపిల్ల ఉన్నా తప్పు చేసేది ఆడపిల్ల తప్పు చేసిన మొగోడే కారణం అవుతుంది కదా. దానివల్ల ఇంపాక్ట్ కూడా రేపు ఈ పిల్లలకు కూడా పడుతుంది కదా. సో ఇవన్నిటిని కూడా ఎరాడికేట్ నిర్మూలించి చేయాలని అంటే ఎవరి ఎవరి సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటేనే ఇవన్నీ మనం తగ్గించగలుగుతాం. లేదు అంటే కనుక మీ ఇంటర్వ్యూకి మటుకు మాట్లాడుకున్నంతసేపు మాట్లాడుకుంటే దాని తర్వాత వ్యూస్ ఎంత వచ్చినా చూసుకోవడం, ఊరుకోవడం.
లాస్ట్లీ సార్, ఇండియన్ జ్యుడిషియరీ మన కల్చర్ ఏందో మన అంటే తెలుసు కదా సార్, అయినా సరే ఇట్లా ఎందుకు చెప్తుంది అంటే ఇది తప్పు కాదు అది తప్పు కాదు అని అట్లా అట్లా చెప్పొచ్చా సార్? అందుకే కదా ఇట్లా డిఫరెంట్గా ఇట్లా కొత్త కొత్త ఇవి ట్రెండింగ్కి పోతున్నాయి అని ఇట్లాంటివే వస్తాయి మరి.
ఫ్రీడమ్ ఫ్రీడమ్ నో ఫ్రీడమ్ అనేది constitutional right, freedom of living అంటారు. అది రాజ్యాంగంలో కల్పించింది వెసులుబాటు.
సార్ యాజ్ ఏ అడ్వకేట్ కాకుండా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ చెప్పండి సార్.
హ్యూమన్ బీయింగ్ చెప్పాలంటే ఇదివరకు నేను చెప్పిన హ్యూమన్ బీయింగ్ ఒక అంటే వ్యక్తిగా నేను మాట్లాడినా, నేను అడ్వకేట్గా నేను మాట్లాడలేదు. అడ్వకేట్గా మాట్లాడాలంటే ఇటువంటి జరగాలని అనుకుంటా, కేసులు కావాలని అనుకుంటే కేసులు వస్తే నా ఫీజులు వచ్చాయి అనుకుంటా. నేను అట్లా అనుకునే మాట్లాడలేదు. ఇంతసేపు మాట్లాడింది ఒక వ్యక్తిగా, ఒక సాధారణ పౌరుడిగా మాట్లాడినా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, అక్కడ చట్టం ఏం చెప్పిందని చెప్తున్నా. లాయర్గా నేను మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. చట్టంలో ఉన్న వెసులుబాటుని దాన్ని ఒక అంటే వాడికోల్ లైక్ అంటే ఆసరాగా తీసుకుంటున్నారు, అడ్వాంటేజ్ కింద తీసుకుంటున్నారు. దానివల్ల సిస్టమ్ కల్చర్ మొత్తం పాడైపోతుంది. అది మనకు ఇంపాక్ట్ ఖచ్చితంగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మన మీద ఇంపాక్ట్ పడుతుంది. సో కాబట్టి నేనేమంటున్నానంటే మన స్టేట్ రెవెన్యూ, మన కంట్రీ రెవెన్యూ, మనం కడుతున్న ట్యాక్స్లు, మనం కడుతున్న ఈ యొక్క డబ్బు కూడా ఉచితాలకు దానికి దీనికని మనం ఇస్తున్నాం. కానీ ఇటువంటి నిఘా విభాగాలకు కానీ లేదంటే కనుక ఇటువంటి సోషల్ యాక్టివిస్టులను ప్రమోట్ చేసి పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఇవన్నీ నిర్మూలించాలి, ఎరాడికేట్ కావాలి అని ఒక సిస్టాన్ని జనరేట్ చేయడానికి మనము పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్ అటెన్షన్ పెట్టట్లేదు, ఫుల్ ఫ్లెడ్జ్ ఫండ్స్ లేకపోతే ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లేదు. సి వన్స్ ఒక్కసారి ఏదో జరిగింది, ఢిల్లీలో ఎవరు చనిపోయినంటే అప్పుడు ఇంటర్వ్యూకి వచ్చింది నేను మీ దగ్గరికి, సరే అది శిక్ష పడింది, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు వాయిస్ రైజ్ చేస్తున్నారు. దాని తర్వాత జరగకుండా ఏం చేయాలి అన్నది ఇవాళ చైల్డ్ వెల్ఫేర్ కమిషన్స్ ఉన్నాయి, ఉమెన్ కమిషన్స్ ఉన్నాయి, ఇప్పుడు పోలీసులో she teams అని ఉన్నాయి, సైబర్ క్రైమ్ నిర్మూలించడానికి సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, లాస్ ఉన్నాయి. ఎంత మటుకమా ఎంత మటుకు మనం పబ్లిక్లో తీసుకెళ్ళగలుగుతున్నాం చెప్పండి? ప్రభుత్వం దానికి ఒక డిపార్ట్మెంటు, ఒక యంత్రాంగం ఉన్నది, పని చేస్తుందన్న విషయం ఏ కామన్ మ్యాన్కి తెలియదు. ఒక మహిళకు అన్యాయం జరిగితే she teams అన్నది ఒకటి ఉన్నదని ఎక్కువ మంది తెలియదు. అది అడ్వర్టైజ్ కూడా మనం చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాం. అవన్నీ కనుక మనం పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం ఒక్క ప్రాణాన్ని కాపాడినా, ఒక మానాన్ని కాపాడినా మన జీవితానికి అది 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 ధన్యం అయిపోతుంది, చాలు కదా. సో అది కూడా మనం చేయలేకపోతుంది. మేబీ చేసే వాళ్ళు చేస్తున్నారు, సరే అవకాశం వచ్చింది నేను మాట్లాడుతున్నాను కాదు, చేసే వాళ్ళు చేస్తున్నారు, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కావట్లేదు. ప్రశ్నించే వాళ్ళు ఖచ్చితంగా బయటికి రావాలి. ప్రశ్నించాలని ఆలోచన వచ్చిన వాళ్ళు కూడా ప్రశ్నించే చోట కూడా ప్రశ్నించాలి. ఉట్టిగానే మన ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నామా, పోలీసులను బ్లేమ్ చేస్తున్నామా, సరే ఏదో మీలాంటి వాళ్ళు పిలిచినా నాలాంటి వాడు వాగిపోయింది అనేది కాదు. మన చుట్టూ ఏదైనా జరిగిందంటే దాన్ని ఖచ్చితంగా మనము స్టాప్ చేయాలి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం, మనం రోడ్డు మీద పోతాం, ఎవరికన్నా కింద ఏదైనా యాక్సిడెంట్ అయిందో లేకపోతే ఇంకోటి అయిందో, వందల వెహికల్స్ పోతే కానీ అక్కడ నలుగురు ఐదుగురు ఉంటారు. ఇంకోటి చెప్తా, కార్లు ఆగాయి, బెంజ్ కార్లు అసలే ఆగాయి, స్కూటర్ రోడ్డు లేకపోతే సైకిల్ మీద పోయేటోడు లేకపోతే మానవత్వం అనేది అక్కడే ఉంది. ఈ కార్ ఆగి ఈ నెక్కించుకొని పోయి ఒక హాస్పిటల్ తీసుకుపోవాలన్న సెన్స్ మన దాంట్లో ఎవరికి లేదు. వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసినామా, అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ వచ్చి ఎక్కించుకుపోవాలి. ఇంకోటి లా కూడా ఏం చెప్తుందంటే అటువంటి సీవియర్ యాక్సిడెంట్స్ ఏమైనా జరిగినప్పుడు మీరు ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయండి, అది నేరం కాదు, తప్పు కాదు. వాళ్ళ ప్రాణాలు కాపాడగలిగితే ప్రభుత్వం నుంచి అవార్డు కూడా ఇస్తారు. అది ఎవరికి తెలియదు ఇప్పుడు. ఆ ఆ సోషల్ స్టిగ్మా మనములో ఉండాలి. It's all ఒకటండి, ఇంప్లిమెంటేషన్ మేబీ రేపు నాకు ఆ సిచ్యువేషన్ వచ్చి నేను కూడా ఆగకపోవచ్చు, ఎందుకంటే నా బిజీ నాకు ఉంటుంది. నా ఒక కారు అవుతే నా వెనకాల పది కార్లు ఆగుతాయి కాబట్టి, కానీ ఒక వ్యక్తి ఆగితే ఆగేది. అంటే వైఫల్యం అక్కడ వ్యక్తుల్లో అనా లేదంటే కనుక అక్కడ ఉన్న సిచ్యువేషన్ సర్కమ్స్టెన్స్ అని కాదు. వన్స్ when we want మనం ఏదన్నా చెయ్యాలి ఆ ప్లేస్లో అనుకోకుండా మన బ్రదర్ ఉండొచ్చు కావచ్చు, మన సిస్టర్ ఉండొచ్చు కావచ్చు, తెలియకుండా మనమే పాస్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఓ సినిమా మనం చూసిన ఏది, వాళ్ళ ఫాదర్ చనిపోతాడు, సుస్వాగతం సంథింగ్, పాపం అనుకుంటూ కామెంట్ చేసి వెళ్ళిపోతాడు.
అవును
తర్వాత ఈయన నా ఫాదర్ అని తెలిస్తే దాన్ని చనిపోయిన తర్వాత ఆ ఒక్క ఫాదర్ పోస్టర్లను వేసినా కూడా దొరకది.
అవును.
ఏదో లవ్ స్టోరీ అది నాకు గుర్తుకొస్తలేదు, సుస్వాగతం సుస్వాగతం అనుకుంటే యా.
సుస్వాగతం అనుకుంటా sir.
అటువంటి ఇన్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి. అంటే ఈ ఈ సందర్భం అదే వచ్చింది కాబట్టి చెప్తున్నా, హ్యూమెన్ యొక్క మనిషి యొక్క ఆలోచన ఆలోచన సరళి మార్పు రావాలి. ఎవడైనా మన కారు ముందుకెళ్ళి మన కట్టుకొని పోతే ఓ అని అరుస్తాం, అరిసింది వీడు వినడు, వాడు వినడు, మన పక్కన్న మనం కాంట అయిపోతుంది, బ్లేమ్ అయిపోతుంది, మన ఎమోషన్ వీక్ అవుతుంది. సో ఇవన్నీ changes should come from our inner feelings నుంచి, మన లోపల నుంచి రావాలి. ఈ అంత సోషల్ రెస్పాన్సిబిలిటీ, సోషల్ స్టిగ్మా అంతా కూడా ఒక్కొక్క ఇండివిజువల్ నుంచి మొదలైతే, మీరు అంటున్నట్టుగా ఈ కోలింగ్ రూమ్స్ పెట్టిన చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ లేవా, స్కూల్స్ లేవా, కాలేజెస్ లేవా, పోలీస్ డిపార్ట్మెంట్ లేదా, పోలీస్ జ్యుడిషన్ వస్తలేదా, జిహెచ్ఎంసీ జ్యుడిషన్ వస్తలేదా, వాడు పర్మిషన్ ఎట్లా ఇచ్చినాడు, ఇచ్చిన తర్వాత దేనికి వాడబడుతుంది, ఇన్స్పెక్షన్ చేయరా, వాడు ట్యాక్స్ కడుతున్నాడు గవర్నమెంట్కి, లేకపోతే కరెంట్ బిల్లులు కడుతున్నాడు, ఖచ్చితంగా అది రికార్డ్ అయి ఉంటుంది కదా. దాని మీద ఎందుకు ప్రభుత్వ యంత్రాంగాలు పనిచేయట్లేదు అంటే, అఫ్కోర్స్ ప్రభుత్వాల మీద పోలీసుల మీద ప్రెషర్ ఉంటుంది, ఉండదని నేను కాదు అంటలేను. కంప్లైంట్ దగ్గరకు వచ్చినప్పుడు నేను చర్య తీసుకుంటాను అనుకుంటే సరే, వచ్చినప్పుడు ఎటువంటి ఇటువంటి అడ్వర్స్ సిచ్యువేషన్స్లో మొత్తం కొలాప్స్ అయిపోయిన డ్యామేజ్ అయిపోయిన తర్వాత వస్తే what is the use? We cannot prevent, right? Prevention is better than cure అంటాం. ఒక గాయము అయిన తర్వాత దానికి మందు పెట్టేదానికి గాయం కాకుండా చూసుకుంటున్నాం కదంట. సో అది జరగట్లేదు ఇక్కడ. సో దాన్ని అన్ని ఎవ్రీ ఇండివిజువల్ నుంచి రావాలండి. మీలో ఇప్పుడు వచ్చిన ఈ ప్రశ్నించే తత్వము, సరే ఉదయం అడ్వకేటు లీగల్ అవేర్నెస్ ఇస్తాడు అనే దానికంటే కూడా ఆ ప్లేసెస్లో మీరు వెళ్ళి చూడండి, అక్కడ మైకులు పెట్టండి, let's see where we can start, where we can stop.
Yeah,
అక్కడి నుంచి మనం చేంజ్ తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం madam.
thank you sir, thank you so much.
నమస్కారం.